గార్లిక్ బ్రెడ్ ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాము. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఇంట్లోనే ఈ గార్లిక్ బ్రెడ్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో సాఫ్ట్గా ఉన్న బటర్ తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుండి ఒక వన్ అవర్ ముందు బయటికి తీసి పెట్టుకుంటే బటర్ సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు సన్నగా చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసింది. ఇంకా ఉప్పు, మిరియాల పొడి వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒకవైపుకు మనము కలిపి పెట్టుకున్న బటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్కి మనము కలిపి పెట్టుకున్న బటర్ అప్లై చేసుకోవాలి. అన్నిటికీ అప్లై చేసుకున్నాక స్టవ్ పైన పెనం పెట్టుకోవాలి. పెనం కొంచెం వేడయ్యాక ఈ బ్రెడ్ స్లైసెస్ మనం బటర్ అప్లై చేసిన సైడు కింది వైపు వచ్చేలా వేసుకోవాలి పెనం పైన. ఇలా వేసుకున్నాక రెండో వైపున మళ్ళీ గార్లిక్ బటర్ని అప్లై చేసుకోవాలి అన్ని బ్రెడ్ స్లైసెస్కి. ఇలా అన్నింటికి బటర్ అప్లై చేశాక దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బ్రెడ్ కాలాక రెండో వైపు తిప్పుకోవాలి. జస్ట్ గార్లిక్ బ్రెడ్ అంటే ఇలాగే రెండో వైపు కూడా రెండు నిమిషాలు కాలాక తినడానికి రెడీగా ఉంటుంది. లేదు చీజ్ కూడా కావాలి అంటే ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాక దీనిపై నుండి మనము తురిమిన చీజ్ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చీజ్ వేస్తున్నాను వీటిపైన. అన్ని స్లైసెస్ పైన చీజ్ వేసాక కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇంకా కొంచెం ఆరిగానో కూడా పైనుండి వేస్తున్నాను. చీజ్ వేసుకోవడం అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినేయొచ్చు. చీజ్ వేసాక మరో రెండు నిమిషాలు ఇటువైపు కూడా కాలాక స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో ఈజీగా గార్లిక్ బ్రెడ్ రెడీ అవుతుంది. ఇది బయట కొన్న గార్లిక్ బ్రెడ్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రెష్గా అప్పుడే చేస్తాం కదా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.